మనం పన్నెండు సంఘాల ఆధ్వర్యంలో గత చాలా సంవత్సరాల నుంచి కూడా మరి వచ్చే విద్యా సంవత్సరంలో పదవీ విరమణ పొందేటటువంటి వారిని సన్మానించుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది.
వద్దు వద్దు.
అదే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశాం.
ఇప్పుడు నడుతుంది కదా ఇప్పుడు ఇది.
మరి ఆ కార్యక్రమానికి మన జిల్లా విద్యాశాఖ అధికారి గారు గౌరవనీయులు సోమశేఖర శర్మ గారిని ముఖ్య అతిథిగా విచ్చేసి వారిని మనకు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏం మరి?
అలాగే ఈనాటి సన్మాన గ్రహీతలలో ఒకరైనటువంటి వాడు మనకు తెలుసు, మరి పొత్తూరి సీతారామారావు గారు. సీతారామారావు గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే హిందీ నుంచి ఆలస్యం వెంకటేశ్వర్లు గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మరొక తెలుగు సోదరి సుగుణ శిరోమణి గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సుగుణ శిరోమణి గారు రండి సార్, ఇంకో కుర్చీ. అలాగే మన హిందీ నుంచి గౌస్ పాషా గారు ఉన్నారు. గౌస్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇంగ్లీష్ తరపున, ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మూడు భాషలు కలవాలి అని. మరి మాతృభాష, జాతీయ భాష, అంతర్జాతీయ భాషలు భాషలు మనందరం కలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక శుభ పరిణామంగా ఈ కలిసి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరి హిందీ ఉపాధి మన ఇంగ్లీష్ స్కూల్ ఆఫ్ స్టేట్ ఇంగ్లీష్ అయినటువంటి పురుషోత్తమరావు గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి ఇట్లానే ఈ యొక్క కొనసాగింపు భవిష్యత్తులో కూడా ఏదైనా కొనసాగి మన భాషా సంఘాలు బాగా ఇంకా పటిష్టం కావాలని చెప్పేసి మరి యొక్క కార్యక్రమాలు ఇంకా ఎన్నో భవిష్యత్తులో కూడా మనం చేసుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమంలో ఎస్ఎల్డిఏ టీజీ పక్షాన, ఆర్యూబీపీ టీజీ పక్షాన జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య ముందుగా మన ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన DEO గారు, జిల్లా విద్యాశాఖ అధికారి మరియు మన క్యాంప్ ఆఫీసర్ గారు అయినటువంటి మాన్యులు గౌరవనీయులు మన సోమశేఖర్ శర్మ గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా మనం మాట్లాడేది ఏం లేదు,
ఇంకా మీరు మాట్లాడేది
వాళ్ళు మాట్లాడతారు సార్, వాళ్ళు సన్మానం అయినా
మాట్లాడతారు.
అదే.
భాష
ప్లీజ్ సైలెన్స్ మిత్రులారా.
భాషా ఉపాధ్యాయ సంఘానికి అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ విధంగా ముగ్గురిని కలిపారు, హిందీ, తెలుగు, ఇంగ్లీషు. దానికి ఇనిషియేషన్ తీసుకున్నందుకు
నా ఏందిరా
సార్ సుదర్శనాచార్య ఎస్ఎల్డిఏ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఏందిరా?
సుదర్శనాచార్యులు గారికి రవీంద్ర గారికి అభినందన తెలియజేసుకుంటూ, సన్మానం పొందుతున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ బాగా పనిచేయాలి మీరు. నిన్న కూడా చెప్పా, మొన్న చెప్పినా, భాషలో పిల్లలు చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మీరేం చేయాలి అంటే, వీళ్ళు అంటే వీళ్ళు చేసే చేసేసారు, వీళ్ళ తరఫున మీరు చేయాల్సింది ఏంటంటే భాషలో నైపుణ్యాలు పెంపొందించాలి. అప్పుడే వీళ్ళు పాపం మిమ్మల్ని హ్యాపీగా బయట నుంచి అన్నా కూడా కొంచెం చేయూతనిస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా హిందీ కానివ్వండి, తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, మంచి భాషా నైపుణ్యాలు పెంపొందించండి. కొంచెంసేపు ఎక్కువ పని చేయండి. బడే బడే వదిలిన తర్వాత చేయగలుగుతారా?
సార్ చేసేదే భాషోపాధ్యాయులు భాషలోనే సార్ చేస్తున్నాం ఎప్పుడు కూడా, అది సగర్వంగా చెప్పగలం మేము.
అదే అదే చేస్తున్నారు. అదే అదే భాష లేకపోతే ఏమి చేయలేడండి. అందుకని చెప్పి దేశంలో ఎక్కడైనా బతకాలంటే భాష రావాలి. నార్త్ పోవాలంటే రెండు హిందీ ముక్కలు వస్తే చాలు, ఎక్కడైనా బతికేయచ్చు. ఇక్కడ నుంచి మనం దాటితే, మన వరంగల్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎటన్నా పోను, ఇటు పక్కకి వెనక కాకుండా అనమాట. హిందీ వస్తే చాలు. కర్ణాటక నడుస్తుంది హిందీ, ఒక తమిళనాడు కొంచెం తక్కువ మాట్లాడతారు, కేరళలో హిందీ మాట్లాడతారు. కాబట్టి ముప్పై మూడు ముప్పై నాలుగు రాష్ట్రాలు.
తొమ్మిది ముప్పై తొమ్మిది
ముప్పై మూడు
ముప్పై మూడు
రాష్ట్రాలు ఎన్ని?
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
కన్ఫ్యూజ్ అయినా కన్ఫ్యూజ్ అయినా సార్.
ఓకే ఓకే అన్ని ఏ రాష్ట్రంలోనైనా, కొంచెం తమిళనాడులోనే హిందీకి వ్యతిరేకత ఉంది కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా అక్కడ కూడా బాగా మాట్లాడతారు, ముస్లిమ్స్ ఉన్నారు తమిళనాడులో కూడా. కాబట్టి దేశంలో ఎక్కడ బతకాలన్నా ఇంగ్లీషు హిందీ వస్తే చాలు. కాస్త హిందీ వస్తే నడిపించుకోవచ్చు, ఇంగ్లీష్ వచ్చింది అనుకోండి కాస్త డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు, అంటే ఉద్యోగం దొరుకుతుంది ఎక్కడైనా. తెలుగు ఈ మూడు కూడా బాగా నేర్పించండి పిల్లలకి. మీరందరూ కూడా బాగా కష్టపడి పనిచేస్తారు. మీరంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. కాబట్టి మీ అందరికీ
సేవలు కూడా సార్
లాస్ట్ ఇయర్ కూడా మీ అందరు కూడా సంతోషమైన క్షణాలు గడిపారు. మీరందరూ కూడా గ్రేడ్ టూ వాళ్ళందరూ కూడా గ్రేడ్ వన్గా అయ్యారు, ఎంతో హ్యాపీ. లాస్ట్ ఇయర్ మాత్రం మీకు చాలా కలిసి అదే ఎన్నో సంవత్సరాల కళ నెరవేరింది మీకు.
మీ ఆధ్వర్యంలో మీరు తీసుకోవటం కూడా.
ఎంతోమంది ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. కాబట్టి దాని సందర్భంగా మీకు అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సన్మాన కార్యక్రమం మొదలుపెట్టింది.
తీసురండి తీసురండి.
సన్మానం అయిన తర్వాత
అయినా అయినాక మాట్లాడు.
ఇక్కడ కుర్చీ వేసి అంతా అయిపోయింది, మీ కనెక్షన్ అంతా అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
సీతారామరావు గారిని ఇప్పుడు మనం సన్మానించుకుంటున్నాం.
ఉంది.
రండి తెలుగు మేడమ్స్ రండి, మీరు రండి, కొంతమంది రండి.
Madam
Six seven six seven.
ఇటు ఇటు
వెనక్కి జరగాలి.
సార్ కెమెరామ్యాన్లు పోటీ పడుతున్నారు.
అరే ఉండు.
షాబీ షాబుడ్డీస్.
ఓకే, ఈ సందర్భంగా ఒక విషయం ఏంటంటే మంచి సార్, మంచి కవి, మంచి ఇది గాయకుడు, చాలా మంచి మిత్రులు అనమాట. ఆయన రిటైర్ కావటం భాషా పండితులకు ఒక లోటే కాబట్టి ఆయన బయట నుంచి ఆ లోటు భర్తీ చేయాలి.
సారు మొన్న ఒక పుస్తక ఆవిష్కరణలో జడివానని అసలు కురిపించారు.
సీతారామరావు మేము వదలం వదలం సార్.
ఆ రోజు వర్షం కాదు, ఆ వర్షం మర్చిపోయి సార్ మాట్లాడే మాటలన్నీ కూడా జడివాన లెక్క చాలా
ఆలస్యం వెంకటేశ్వర గారు రండి.
ఆలస్యం గారు
ఆలస్యం గారు
అసలు ఆలస్యం అసలు
పేరులోనే ఆలస్యం కానీ పనిలో ముందు.
ఒక నిమిషం. ఆలేశం గారు ఈ జిల్లాలో టీచర్ ట్రైనింగ్స్ స్టార్ట్ చేసింది మేము. అప్పుడు క్యూఐపి అని ఉండేది. నేను, ఆలేశం, నారాయణ గారు ముగ్గురం కలిసి ఆ ప్రోగ్రామ్ని ఈ జిల్లాలో చేయటం జరిగింది. అప్పటి నుంచి అది two thousand four two thousand three four అనుకుంటాను.
Venkateswarlu. అవును సార్,
ఆలేశం గారు మంచి మిత్రులు, మంచి రిసోర్స్ పర్సన్ కూడా.
అవును సార్.
గ్రేట్ ఆలోచన.
అవునవును.
అరే
ఇచ్చే అట్లా ఉండటమేనా?
మనం ముగ్గురం కలిసే వెళ్ళాం, మీరు, నేను, నారాయణ.
యాక్షన్ అన్నా చేయొచ్చుగా, ఫోటో తీస్తా ఓ దగ్గర పో. ఓ మరి అంతే మరి.
సార్ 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 అన్నగారు కంగ్రాచులేషన్స్.
మీ హిందీ సేవలు.
విజేత
త్రిపుర శిరోమణి గారు తెలుగు రండి రండి మేడం, మీరు రండి మేడం, సన్మానం చేయండి.
మేడం గారు రండి, మేడం గారు రండి, తెలుగు మేడమ్స్ రండి, మేడం గారిని
Madam రండి.
ఈనే బాయ్ ఫోటోలు కొట్టు పక్కా.
ఇంగ్లీష్ పురుషోత్తం గారు
జగదీష్ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు,
సార్ రండి సార్.
ఇంగ్లీష్ వాళ్ళు
నువ్వు లేరా?
పురుషోత్తం గారు.
మీ అమ్మ ఎవరి నుంచి వచ్చాడు వీడు? జర్రా ఏ బ్రో కొంచెం పక్క జరగండి, పక్క జరగాలి సార్, ఫోటోకి ఇబ్బంది అవుతుంది.
పక్క జరగాల సార్. ఎంత పురుషోత్తం సార్ అంటే ఎంత.
మీడియా వాళ్ళు ఉన్నట్టు ఉన్నారు కదా. మీడియా వాళ్ళు.
ఈ భాషా సంఘం
అది అభిమానం.
వీడియో అంతేగా మేడం.
అసలు పోతు అప్పుడు నన్ను తీయాలి నువ్వు.
వెంకట సార్, వెంకట సార్ నమస్తే.
రైట్.
హాయ్ లక్కీ.
సార్, ప్రత్యేకంగా సార్ నమస్తే, బాగున్నారా?
ఆ,
ఈ యొక్క సన్మాన ఈ కార్యక్రమాల్ని ఉద్దేశించి సన్మాన గ్రహీతలైనటువంటి వాళ్ళు ఒక నిమిషం, ఒక్కొక్కరు కూడా ఒక నిమిషం సందేశం.
బాయేనా? ఫోటో చూసాలి ఇంకెందుకు?